78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కార్యాలయ ఆవరణంలో మున్సిపల్ కమిషనర్ కేతన్ గర్గ్ తో కలిసి రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు. ఈరోజు మనం ఎంతో సంతోషంగా ఆనందంగా నిర్వహించుకుంటున్న వేడుకలకు కారణమైన అమరవీరులను మనం స్మరించుకోవాలని అన్నారు. ఆనాడు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు తమ రక్తాన్ని దారపోసి ప్రాణ త్యాగాలు కూడా చేసి మనకు సంపాదించి పెట్టిన ఈ స్వాతంత్ర ఫలాల వలనే మనం స్వేచ్ఛా జీవులుగా జీవించగలుగుతున్నందుకు మనం ఎంతో అదృష్టవంతులమని అన్నారు. అదే స్ఫూర్తితో మనం కూడా తమ వంతుగా సేవా దృక్పథంతో పనిచేసి నలుగురికి సహాయపడాలని అన్నారు. మున్సిపల్ కమిషనర్ కేతన్ గర్గ్ మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకోవడం తమకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని ఆయన అన్నారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను మనం ఎన్నటికీ మరవకూడదని, వారిని ఎల్లప్పుడూ మదిలో స్మరించుకుంటూ కృతజ్ఞతాభావంతో మెలగాలని ఆయన అన్నారు. మున్సిపల్ శాఖకు సంబంధించి సిబ్బంది అందరూ తమ కర్తవ్యాన్ని ఎంతో అంకితభావంతో పనిచేసి మంచి నడవడిక కలిగి ఉండాలని ఆయన అన్నారు. అంతేకాక పరుల పట్ల సేవాభావంతో పనిచేసిన నాడే మనకు ఈ స్వాతంత్ర ఫలితం సార్థకత ఉంటుందని, తప్పక ప్రతి ఒక్కరూ అందుకు కృషి చేయాలని ఆయన కోరారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ కేతన్ గర్గ్, రాజమండ్రి శాసనసభ్యులు శ్రీనివాస్ కలిసి శానిటేషన్ సిబ్బందికి యూనిఫారాలు అందజేశారు. వృత్తి పట్ల ప్రతిభ కనపరిచిన వారికి ప్రశంసా పత్రాలు అందజేసి పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. స్వాతంత్ర వేడుకల్లో మున్సిపల్ అదనపు కమిషనర్ పిఎం సత్యవేణి, మున్సిపల్ సిబ్బంది, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దేశ యొక్క సమగ్రతను, ఐక్యతను చాటవలసిన సందర్భం మనకి వచ్చింది. ఈరోజు భారతదేశం అంటే 100 కోట్ల జనాభా కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద శక్తిగా మనం రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాం. ఇలాంటి సందర్భంలో మనం ఈరోజు ఈ స్వేచ్ఛా వాయువులు మనందరం కూడా ఆనందించగలుగుతా ఉన్నామంటే ఎవరి త్యాగం వల్ల అన్నది అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం. తప్పకుండా ఏదైతే ఈ యొక్క స్వాతంత్ర సమరయోధులు వారి యొక్క ప్రాణ త్యాగాన్ని చేసి ఈరోజు మనకి ఈ యొక్క స్వాతంత్రాన్ని ఇచ్చి మనందరం భారతదేశంలో ఇంత స్వేచ్ఛగా జీవించడానికి అవకాశం కల్పించిన ఆ వీరులందరినీ కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వారిని స్మరించుకోవాలి, వారందరినీ గౌరవించాలి. అలాగే అందరం కూడా ఐక్యతతో మన దేశ సమగ్రతను కాపాడే విధంగా అందరూ కూడా మలుచుకుంటూ ముందుకు వెళ్ళాలని, భవిష్యత్ తరాల వారికి కూడా ఈ యొక్క స్వాతంత్రం ఏ విధంగా వచ్చింది, మనం ఏ విధంగా ఈ రోజు మనం ప్రపంచ దేశాలకి ధీటుగా మనం ఎదగలుగుతా ఉన్నది అన్నది కూడా పిల్లలందరికీ తెలియచేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉందన్నది కూడా మీకు తెలియచేసుకుంటూ, అలాగే ఎన్డీఏ కూటమిగా ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నామో, ఎన్డీఏ కూటమిగా కూడా మా తాలూకు ఆలోచన ఏదైతే ఉందో, గతంలో ఏదైతే ఎన్నికల ముందు తెలియచేసాం దానికి కట్టుబడే అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. రేపటి రోజున ఏదైతే అన్నా క్యాంటీన్ల కార్యక్రమం కూడా ఉందో, గౌరవ కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి నాయకులందరి యొక్క సహకారంతో కూడా ఆ కార్యక్రమాన్ని కూడా చేయబోతూ ప్రజలందరికీ కూడా ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలోని అందరూ స్వేచ్ఛగా ఆనందంగా జీవించేందుకు ఎన్డీఏ కూటమి కూడా ఈ రాష్ట్ర పరంగా కృషి చేస్తుందని కూడా అందరికీ తెలియజేస్తూ కార్యక్రమానికి ఆహ్వానించిన కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, మా ఏడీసీ గారు, all the HODs, all my staff, dear staff, media and everybody, very good morning and I wish you very Independence Day, happy Independence Day. So ఈరోజు 78 సంవత్సరం స్వతంత్ర దివస్ మేము సెలబ్రేట్ చేస్తున్నాము. సో చాలా గొప్ప విషయం. ఇందాక ఎమ్మెల్యే గారు కూడా చెప్పినట్టు మనకి నూతన గవర్నమెంట్లో నూతన విజన్లో ప్రకారంగా మేము ఈ టౌన్లో కూడా ఈ ఆర్ఎంసీని కూడా ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. So I wish each one of you very good year ahead. So నా నుంచి ఒకటి టూ మెసేజెస్ మీ అందరికీ. అంటే you all of you are my like extended family అనమాట. You are my professional family. అంటే 24 గంటలో దాదాపు 14 కానీ 16 కానీ గంటను ఎక్కడ స్పెండ్ చేస్తూ ఉంటాము, మీతోనే ఉంటాను. So more the time I'm spending with you and same is with you also. మీరు కూడా మీ కుటుంబం కాకుండా నాతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. So definitely you are part of my family. ఒకటి పర్సనల్ గోల్, ఒకటి ప్రొఫెషనల్ గోల్. పర్సనల్ గోల్ అని ఏంటంటే టూ థింగ్స్, పిల్లలతో టైం స్పెండ్ చేయడం. సో ఇక్కడ నేను చూస్తుంటాను చాలామంది, most of you are in age group of 40 to 50. So మీ పిల్లలు ఎక్కడ ఉండొచ్చు లేదా బయట ఎక్కడైనా ఉండొచ్చు. So spend some time with them. ఒక క్వాలిటీ టైం, ఒక 10 minutes, 15 minutes, half an hour, ఒక గంట ఎంతైనా. So that will give a very good connection with you, with your family also. Next జనరేషన్కి ఏం తీసుకెళ్ళాలి వాళ్ళకి కూడా ఒక ప్రాపర్గా ఒక అన్నమాట జీన్స్ డెవలప్ అవుతాయి. జీన్స్ అంటే జస్ట్ బయాలజికల్ జీన్స్ కూడా కాదు, మీరు పోటీ అయినాక ఏం ఎన్వైర్న్మెంట్ ఇస్తారు ఇంట్లో, అది కూడా చాలా ఇంపార్టెంట్, ముఖ్యం.